ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం బృహస్పతి ఆరవ ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ కుటుంబ సభ్యులు సహాయంతో సమాజ అభివృద్ధికి కృషి చేయవచ్చు. ఇది ఇతరులలో మీ గౌరవాన్ని పెంచుతుంది. ఆరోగ్య విషయంలో ఈ వారం మంచిది, కానీ మీరు దేనిపైన ఎక్కువగా ఆలోచిస్తే అది మీకు మానసిక ఒత్తిడిని ఇస్తుంది. అందువల్ల మీరు మీ ఈ అలవాట్లలో ఏదైనా మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. దీనిలో మీరు వారం చివరిలో విజయం సాధించగలుగుతారు. అలాగే ఈ వారం మీరు మీ కుటుంబం యొక్క భూమి లేదా ఆస్తి నుండి అకస్మాత్తుగా డబ్బు పొందే అవకాశం ఉంది. కానీ ఈ సమయంలో ఉత్సాహంగా ఉన్న తర్వాత కూడా మీ భావాల్ని కోల్పోకండి, లేకపోతే మీ లాభం పెద్ద నష్టంగా మారుతుంది. ఇంకా ఈ సమయంలో మీరు మీ కుటుంబ ప్రజలతో కలిసి పనిచేయవచ్చు మరియు సమాజ ప్రయోజనాల కోసం ఏదైనా చేయవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు మతపరమైన పనుల్లో కూడా పాల్గొంటారు. మునుపటి వారంతో పోలిస్తే ఈ వారం మీ కెరీర్ను వేగవంతం చేయడానికి పనిచేస్తుంది. ఎందుకంటే మీరు వ్యాపారవేత్త అయితే అకస్మాత్తుగా కొత్త కస్టమర్లని మరియు పెట్టుబడిదారులను కలవడం ద్వారా వాటిని మీరు అనుకూలంగా చేయడానికి మీకు అవకాశం లభిస్తుంది. అదే సమయంలో ఉద్యోగార్థుల సహోద్యోగులు కూడా వారి పూర్తి మద్దతు ఇవ్వడానికి కృషి చేస్తారు. అదే సమయంలో వారిని మరింత అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇంకా ఈ వారం విద్యార్థులు పార్టీని తీవ్రంగా చూడవచ్చు. ఇది వారి విద్యపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా అధికంగా ఉండడం ఎల్లప్పుడూ తప్పదని మీరు అర్థం చేసుకోవాలి, లేకపోతే అది ప్రతికూల ఫలితాలకు దారితీస్తుంది. అలాగే ఈ వారం వివాహితులకి శుభం కలుగుతుంది. ఈ సమయంలో మీ కుటుంబ ప్రజల మధ్య మంచి సామరస్యం ఉంటుంది. దీనివల్ల మీ వివాహ జీవితంలో మీకు మంచి ఫలాలు లభిస్తాయి. మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఆకర్షణని అనుభవించవచ్చు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం నాడు వృద్ధ బ్రాహ్మణుడికి అన్నదానం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి పదహారు తేదీ చాలా మంచి రోజు. తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.